హాయ్ అండి, welcome back to my channel All in One Sailaja. అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే గజపతి నగరంలోని కేతల నగర్ అని ఉంటుందండి. అక్కడైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టారు. ఈ టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇగో ఈ విధంగా ఉత్తర ద్వార దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఉత్తరం వైపు ఈ విధంగా గుమ్మాన్ని ఏర్పాటు చేసి ఈ గుమ్మం నుంచి లోనకి మనం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని లోనకైతే వెళ్ళాలండి. ఎంత కలగా ఉన్నారో వెంకటేశ్వర స్వామి అయితే. ఈ విధంగా లోనకి వెళ్ళిన తర్వాత ఒక లైన్లోనైతే భక్తులనైతే పంపిస్తున్నారు, తోపులాట లేకుండా. చక్కగా లోనకి వెళ్ళిన తర్వాత మనం గోత్రనామాలు చదువుతూ పూజనైతే చాలా బాగా చేశారండి. ఈ విధంగా చాలా బాగా చేశారు. ఒక్కొక్కరు కూడా తోసుకోకుండా వెళ్ళి పూజనైతే చేసుకున్నారు. ఈ విధంగా పంతులు అయితే చక్కగా మనం పట్టుకెళ్ళిన కొబ్బరికాయలను అయితే పెట్టేసి చక్కగా పూజనైతే చేశారు. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించిందండి గుడికి వెళ్ళేటప్పుడు. ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా దర్శనాన్ని అయితే ఒక్కొక్కరు చేసుకుంటున్నారు. ఈరోజు ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. గుడిలో కొంతమంది అయితే దీపాలను కూడా వెలిగించుకుంటున్నారు. మన ఇష్టం అండి, మనకి ఎలా నచ్చితే అలా పూజనైతే చేసుకోవచ్చు. తర్వాత ప్రసాదాలు కూడా అక్కడ పంచారండి. పులిహారీను చక్కెర పొంగల్ అనేది పంచారు. చాలా బాగున్నదండి ప్రసాదం కూడాను. చక్కగా గుడికి వెళ్ళి ప్రసాదం తీసుకుంటే చాలా మంచిది. అయితే గుడి ఈ విధంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎన్నో మొక్కలు కూడా ఉంటాయి. మనం ఆ గుడికి వెళ్ళామంటే చాలా ప్రశాంతంగా మనసు నిర్మలంగా ఉంటుంది. ఈ విధంగా ఉత్తర ద్వార దర్శనం అయితే నేను చేసుకున్నానండి. మీరు కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. చేసుకోలేకపోతే ఈ వీడియోలో చూసి ఒక నమస్కారం చేసుకోండి. మాకు తెలిసిన వాళ్ళైతే ఈ విధంగా సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకున్నారు. ఒకసారి సత్యనారాయణమూర్తి కూడా తండ్రికి కూడా ఒకసారి అయితే నమస్కారం చేసుకోండి. తండ్రి మమ్మల్ని చల్లగా చూడని చెప్పేసి ఒకసారి నమస్కారం అయితే చేసుకోండి. నేనైతే ఉత్తర ద్వార దర్శనాన్ని అయితే ఈ విధంగా చేసుకున్నాను. మీరు కూడా చక్కగా చేసుకోండి. ఈ విధంగా సత్యనారాయణమూర్తి వ్రతాన్ని అయితే చేసుకున్నారండి. చక్కగా ప్రసాదాన్ని తీసుకొని కళ్ళకద్దుకొని నమస్కారాన్ని అయితే చేసుకోవాలి. అదేవిధంగా గజపతి నగరంలోనైతే Venky mobiles and gift articles అని ఒక షాప్ అయితే ఓపెన్ చేశారండి. చాలా బాగుంది, ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.